Hi hello friends, welcome to Malli foodies. ఈరోజు స్పెషల్ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో, దానికి ఏమేమి కావాలో ఒకసారి వచ్చేసేయండి, చూసేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. క్యాప్సికమ్ కర్రీలోకి ఇగో ఇలా పెద్ద సైజు టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మంచిగా కాగిందండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇంకో నెక్స్ట్ దాంట్లో మసాలా వేసుకుందాము. దాంట్లోకి వచ్చేసి మసాలా గసగసాలు, లవంగాలు, చెక్క, జీడిపప్పు, ఎండు కొబ్బరి ఇవన్నీ దీంట్లో ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం దీంట్లో యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు మసాలా ఇవన్నీ అయితే వేసేసామండి. ఒక్కసారి కలుపుకుందాము. ఇవన్నీ మంచిగా వేగిపోయినాయండి. చల్లారదాకా చల్లారిన దాకా మిక్సీ పట్టుకుందాము. ఇవి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ వేడెక్కిందండి, క్యాప్సికమ్ వేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాము. ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయ్యండి. ఇప్పుడు తీసేసుకుందాము. అల్లం పేస్ట్ అండి కొంచెం. ఒకసారి మొత్తం కలుపుకుందాం పచ్చి వాసన పోయే వరకు. పేస్ట్ వేసేస్తున్నాండి, మెత్తగా పట్టుకున్న పేస్ట్. ఇది ఆయిల్లో మంచిగా మగ్గిపోయి ఆయిల్ పైకి రావాలండి. ఒకసారి కలుపుకుందామండి మొత్తము. నెక్స్ట్ క్యాప్సికమ్ వేసేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. దీంట్లో కారము, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ముక్కలుగా పడతాయి మంచిగా. పసుపు అండి, సాల్ట్ అండి తగినంత, టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. కారం ఒకటిన్నర స్పూన్ వేసానండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. మొత్తం కలుపుకున్నాం కదండి. కొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాము. కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. బటర్ వేసుకున్నా బాగుంటుంది, కానీ నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి, పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాజీరా, కరివేపాకండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము, ఎక్కువ మెత్తగా అవసరం లేదు.
చాలా అండి, ఇంతకంటే ఎక్కువ వేగొద్దు. ఇవి దాంట్లో మిక్స్ చేద్దాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇదైతే మంచిగా మగ్గిపోయిందండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేద్దాము. కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా, కొంచెం ఒక్కసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నామండి, కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా దీంట్లో కలిపేసుకుందాము. ఫైనల్గా క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి దాబా స్టైల్లో. ఇది వచ్చేసి చపాతీ, రోటీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. సింపుల్ అండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు.